రవి మరియు తేజ ఇద్దరు స్నేహితులు. రవి దైవభక్తి గలవాడు, తేజ దేవునిపై నమ్మకం లేనివాడు. ఒకనాడు ఇద్దరు గుడికి వెళ్లారు. రవి ఏమో భక్తితో ప్రదక్షిణలు చేయసాగాడు, తేజ ఎగతాళిగా ప్రదక్షిణలు చేయసాగాడు. తర్వాత రోజు రవికేమో తేలుగుట్టింది, తేజకు రోడ్డు మీద బంగారు ఉంగరం దొరికింది. వారిద్దరూ కలిసినప్పుడు ఈ విషయాల గురించి మాట్లాడుకున్నారు. రవికి ఆశ్చర్యం వేసింది. వెంటనే రవి దేవుని దగ్గరికి వెళ్ళి, స్వామి, ఈ సంఘటనల ద్వారా ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నావు అని అడిగాడు. అప్పుడు దేవుడు, రవి, కర్మానుసారం ఈ రోజు నిన్ను ఒక పెద్ద పాము కాటేయాలి, కానీ నీ భక్తి ధర్మం కారణంగా అది తేలుకాటుతో పోయింది. నీ స్నేహితునికి ఈ రోజు ఎంతో ఐశ్వర్యం లభించాల్సి ఉంది, కానీ అతని ప్రవర్తన వల్ల ఒక చిన్న ఉంగరంతో సరిపోయింది అని చెప్పడంతో నిజమైన భక్తి ధర్మం మనల్ని ఖచ్చితంగా రక్షిస్తాయని రవికి అర్థమైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.